ఆయన అందరికీ నమస్తే, welcome to my channel. అన్న, మీకు ఎవరికైనా బ్రీడింగ్ పందులు కావాలనుకుంటే రాజస్థాన్ బ్రీడు మన దగ్గర రాజస్థాన్కి సంబంధించిన పందులు రెడీగా ఉన్నాయన్నమాట. ఒరిజినల్ లార్జ్ వెయిట్ యార్క్షైరు ఇవి వచ్చేసి మనకి రాజస్థాన్లో ఉన్నాయి. రాజస్థాన్ నుంచి డెలివరీ మనకి హైదరాబాద్ లేదా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎక్కడైనా సరే మనకి డెలివరీ చేస్తారు వాళ్ళే. మనం వెళ్ళి ఖాళీ అక్కడికి వెళ్ళి చూసుకోవాల్సిందిగా ఉంటుంది. యూనిట్ కాస్ట్ వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తా అంటే ట్రై చేయండి. వాళ్ళు రకరకాలు ఫీడ్ వేసి పెంచిన బ్రీడింగ్ అనమాట. మనకు నచ్చింది తీసుకోవచ్చు. వేల పందులు ఉంటాయి అక్కడ, మనకు నచ్చింది తీసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా వెళ్ళి ట్రై చేయొచ్చు. మీకు గాన ఇష్టమైతే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంటుంది, ఒకసారి ఫోన్ చేయండి. మీకు కావాలనుకుంటేనే ఫోన్ చేయండి, టైంపాస్కి మాత్రం చేయకండి ప్లీజ్ అన్న, ప్లీజ్.